Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు పొట్ట మీద ఒక చారలాగా వస్తుంది. అదేంటంటే మధ్యలో వస్తుంది. కొంతమందికి 5th month నుంచి అయితే అలాగా వస్తుంది, కొంతమందికి 7th month నుంచి వస్తుంది, కొంతమందికి అసలు ఉండకపోవచ్చు. అది శరీర తత్వాన్ని బట్టి కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదన్నమాట. కానీ కొంతమంది పెద్దవాళ్ళు కానీ మన ఊర్లలో అమ్మమ్మ వాళ్ళు, తాతమ్మ వాళ్ళు అంటారు, ఇదైతే ప్రెగ్నెన్సీ కడుపులో ఉన్న బేబీ అనేది ఈ చారం చూసి కొంతమంది చెప్తూ ఉంటారన్నమాట. కొంతమంది జీవితాల్లో అవి జరుగుతాయి, కొంతమందికి అయితే జరగవు. కాకపోతే సైన్స్ పరంగా అయితే దాన్ని అంటే అది జెండర్ని తెలియజేస్తుంది అని అయితే అనుకోరు. కానీ కొంతమంది అయితే ఆ యొక్క చార అనేది మన బొడ్డు వరకు మాత్రమే ఉంటే అమ్మాయి అని, అంతకంటే మించి ఉంటే అబ్బాయి అని అంటారు. కొంతమంది ఏమో బొడ్డు వరకే ఉంటే అబ్బాయి అని, అంతకు మించి ఉంటే అమ్మాయి అని అంటారు. కొంతమంది కొన్ని రకాలుగా నమ్ముతారు. కాకపోతే ఇప్పుడు నాకు చెప్పారనుకోండి, నాకు ఇప్పుడు సగం వరకే ఉంది, బొడ్డు వరకే ఉంది, నాకు అబ్బాయి పుట్టాడంటే నేను నమ్ముతాను, ఓ అలా ఉంది కదా అందుకని అబ్బాయి పుట్టాడని. కొంతమందికి అమ్మాయి అంటే వాళ్ళు అదే నమ్మొచ్చు. అంటే మనకి అంటే కొంతమంది ఊర్లను బట్టి కూడా మారుతూ ఉంటాయి, ఒక్కొక్కళ్ళని బట్టి. ఒక్కొక్కళ్ళేమో మాయ కడుపులో ఉన్న బేబీ బయటకు వచ్చిన తర్వాత మాయ వస్తుంది కదా, సో దాన్ని మాయ ఏ కలర్లో ఉంది, కొంచెం బ్రౌనిష్ కలర్ ఉందా లేకపోతే వైట్ కలర్ ముళ్ళులాగా ఉందా అని దాన్ని బట్టి కూడా చెప్పేస్తూ ఉంటారు. అవి కొంచెం మూఢనమ్మకాలు అనుకోవచ్చు. కొంతమంది జీవితంలో నిజమవుద్ది కాబట్టి కొంతమంది నిజమని నమ్ముతారు. కాకపోతే పర్ఫెక్ట్గా దాన్ని బట్టి మనం జెండర్ని అయితే డిసైడ్ చేయలేము. హార్ట్ బీట్ని బట్టి కూడా జెండర్ని డిసైడ్ చేయలేము అన్నమాట. సో కాకపోతే నమ్మేవాళ్ళు నమ్ముతూ ఉంటారు. అది ఎందుకు వస్తుంది అంటే మన శరీరంలో మెలనిన్ అనేది ఎక్కువ అవుతుంది ప్రెగ్నెన్సీలో, అందుకని అలా వస్తాయి. అలాగే ప్రెగ్నెన్సీలో హార్మోనల్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి కదా, సో దానివల్ల, ఎందుకంటే బేబీ పెరుగుతుంది, సో కడుపు కూడా ముందుకు వచ్చేస్తూ ఉంటుంది కదా, అక్కడ స్కిన్ అనేది కొవ్వు అనేది అటు ఇటు వెళ్ళిపోతుంది సైడ్కి. సో అప్పుడు మనకు ఆ ప్రాంతం అనేది కొంచెం డార్క్గా అనిపిస్తుంది. ఇది ఎప్పుడు మళ్ళీ డెలివరీ అయిపోయిన తర్వాత బేబీ బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మన పొట్ట షింక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ స్కిన్లోకి అది అబ్జర్వ్ అయిపోయి ఉంటుంది. అదైతే మీకు అసలు కనిపించదు. కొందరికైతే ఆ ప్రెగ్నెన్సీలోనే కనిపిస్తుంది ఆ చార అనేది. డెలివరీ అయిపోయిన తర్వాత అయితే కొంతమందికి అసలుకి తెలియదు, కొంతమందికి మాత్రం ఒక మచ్చలాగా, ఎలా అయితే మనకి కొంచెం ర్యాష్ లాగా మనం గీకుతూ ఉంటాం కదా, అలా అయితే ఉంటుంది స్ట్రెచ్ మార్క్ లాగా. కొందరికి అస్సలు ఉండదు.